గట్టిగా యేసు మీకు వందనాలు. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. మహిమ ఘనత ప్రభావములు మీకే మీకే చెల్లునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమంది సంతోషంగా ఉన్నారు? గట్టిగా ఒకసారి స్తోత్రం చెప్పండి మరలా. స్తోత్రం, హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. రైట్. కీబోర్డ్. జయము జయము. అందరూ స్వరమేతి.
యేసు రక్తమే జయము జయమురా, సిలువ రక్తమే జయము జయమురా, ధైర్యాన్ని నింపెనురా, తన పక్షము నిలబడిన
యేసు రక్తమే జయము జయమురా, సిలువ రక్తమే. చప్పట్లు కొడదాం. బలహీనులకు బలహీనులకు బలమైన దుర్గం. హల్లెలూయా, హల్లెలూయా. నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. Hallelujah, hallelujah, hallelujah. Thank you Jesus. Hallelujah. పూర్ణుడ స్తోత్రం, కృపతో రక్షించితివి స్తోత్రం, కృపా సత్య సంపూర్ణుడ స్తోత్రం.
నీ రక్తమిచ్చి విమోచించినావే మా రక్షణకర్త. చేతులు పైకెత్తి హృదయపూర్వకంగా యేసుకు స్తోత్రాలు చెల్లించాలి. Thank you Lord. స్తోత్రమయ్యా. ఆమేన్. స్తోత్రం. రోజువెల్లి గారు ముందుకు వచ్చి ప్రార్థన చేస్తారు. అందరూ వారితో ఏకీభవించి ప్రార్థన చేద్దాం. అందరూ చేతులు
పైన ఆయన మీరు చేసిన యొక్క యాగాన్ని త్యాగాన్ని తండ్రి తలపోస్తూ తండ్రి నాయన ఇదిగో నీ సన్నిధిలో చేరి నిన్ను స్తుతించే భాగ్యం మాకు దయచేశారు. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నాయన పాపులము, నీచులము, నాయన దౌర్భాగ్యమైనటువంటి మా కొరకు తండ్రి నాయన ఇదిగో నాయన ఈ లోకానికి దిగి వచ్చి తండ్రి నాయన మీ యొక్క నాయన పవిత్ర రక్తం చేత నాయన మమ్మల్ని అందరినీ పరిశుద్ధపరిచి తండ్రితో సమాధానం పరిచిన దేవా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నాయన మీరు ఇచ్చినటువంటి గొప్ప నాయన కృపను నాయన మేము నాయన నిరర్ధకం చేసుకోకుండా తండ్రి ఆరాధించడానికి నాయన మీ కృపను బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఇదిగో నాయన ఈ దినము నాయన మీరు సిలువలో పలికినటువంటి అమూల్యమైనటువంటి ఏడు మాటలు నాయన దైవజనుల నోట నుండి నాయన మేము వినుచుండగా తండ్రి నాయన నీ నీ దాసుడు నాయన ఏడింతల ఆత్మశక్తి చేత అభిషేకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు. నీ గొప్ప కార్యాలను నాయన ఈ ప్రాంగణంలో జరిగించండి తండ్రి. మీ ఆత్మశక్తి చేత నింపండి తండ్రి. ప్రతి బిడ్డను మీరు దర్శించండి తండ్రి. నాయన ఈ కూడిక ద్వారా తండ్రి ఒక గొప్ప నాయన నాయన ఆశీర్వాదం మేమందరం పొందుకోవటానికి మీ కృప. ఇంతవరకు జరిగిన ఆరాధనలో మీరు మాతో ఉన్నారు తండ్రి, మీకు వందనాలు. ఇంకను జరగవలసిన ప్రతి కార్యక్రమంలో తండ్రి మీ ఆత్మ అధ్యక్షతను నడిపించి బలపరిచి మీరే మహిమ పొందుమని నజరేయుడైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.
కరుణామయుని దయగల పాత్ర, సిలువలో సాగింది పాత్ర.
పాపాత్ముల కొరడాలెన్నో. నాట్యమాడినాయి నడి వీధిలో నడిపాయి. నోరు తెరువలేదా ఈ ప్రేమ? ఇది ఎవరి కోసమో? ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. సిలువ కరుణామయుని దయగల పాత్ర. ఇది ఎవరి కోసమో? ఈ జగతి కోసమే, ఈ సాగింది యాత్ర.
చూస్తున్నారు. వారందరి జీవితాల్లో కూడా నీ అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యములను వారి కొరకు కనబరిచి మీరు మహిమ పొందుకొనమని యేసు శక్తిగల నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
మనమందరం కలిసి ఏకముగా కూడుకొని దేవుణ్ణి ఆరాధించడానికి దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి నేను దేవునికి స్తుతి చెల్లిస్తూ ఉన్నాను. మరొకసారి మన సంఘములన్నిటినీ ప్రభు నామంలో శుభములు. అలాగే టీవీ ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి బిడ్డలకు ప్రభు నామంలో నేను శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజున మరి ఎంతోమంది దైవ సేవకులు ఉంటుండగా మరి దైవ సేవకులు మరి దైవజనులు మాస్టర్ జ్యోతిరాజ్ గారు మరి నన్ను జ్ఞాపకం చేసుకొని ఎక్కడో దూరదేశంలో నుండి ఒకసారి ఫోన్ చేసి అన్న మీరు రావాలి అన్నప్పుడు నేను చెప్పాను, నాయన ఇప్పుడు నేను సొంతంగా పెట్టుకున్నటువంటి యొక్క సంఘము కదా, కాబట్టి మరి అప్పుడు నేను ఉండాలి ఆ యొక్క సంఘ మాటలు.
చాలా విలువైనటువంటి ఒక మాటలు కదండి. సాధారణంగా ఒక వ్యక్తి అవసాన సమయంలో ఉన్నప్పుడు, మంచం మీద ఉన్నప్పుడు, లేక కాసేపట్లో ఏమైపోతుందో తెలియదు అనేటువంటి ఒక పరిస్థితిలో ఉన్నప్పుడు వారు చెప్పే ఏ మాటనైనా చాలా జాగ్రత్తగా మనం వింటాము. అలాగనే ఆ మాటను
లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనములో ఉన్నటువంటి ఒక మాట. ఇప్పుడు అక్కడ కుడివైపున ఒకనిని ఎడమ వైపున ఒకనిని ఆ వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఫ్రమ్ the very beginning మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు క్షమించేటువంటి ఒక దేవుడు. మొదట్లో ఆదామవ్వలను
నా పోలికలో నేను చేసుకుంటే ఈ మానవుడు కూడా నా మాట వినకుండా, నా మాటకు లోబడకుండా పాపము చేసినటువంటి వాడు అయ్యాడు. పాపన అక్కడి నుంచే మనకు కనబడుతూ ఉంటుంది. దేవుడు ఆ తోటలోనికి వచ్చి ఉన్నారు. ఈ యొక్క పాపము చేసి
ఆయన ఇచ్చిన క్షమాపణను మనం తెలుసుకుంటూ నేర్చుకుంటూ ఇప్పుడు మనం చేయవలసిన పని ఏంటంటే మన పొరుగు వారిని క్షమిద్దాం. ఈ మధ్య నేను గమనిస్తూ ఉన్నప్పుడు విచారకరమైన విషయం ఏంటంటే ఇంట్లో ఉంది, మనం ఒకరితో ఒకరు మాట్లాడుకోలేకపోతూ ఉన్నాం, ఒకరిని ఒకరు క్షమించుకోలేకపోతూ ఉన్నాం. భార్య భర్తల మధ్యలో క్షమాపణ లేని కుటుంబాలు, క్రైస్తవ కుటుంబాలు కూడా చాలా ఉన్నాయి. అన్నదమ్ముల మధ్యలో క్షమించలేనటువంటి ఒక పరిస్థితి చాలా విపరీతంగా కనబడుతూ ఉంది. ప్రార్థించేటప్పుడు ఎంతో అద్భుతం, కానీ ఆమెను నేను క్షమించలేనండి, ఆ వ్యక్తిని నేను క్షమించలేనండి అని మన యొక్క గుండె బరువుని మనలోనే పెట్టుకొని ఊరుకుంటూ ఉన్నాం. కానీ ఈ రోజు నీ ప్రభువు కోరుతున్న మాట ఏంటంటే, చేశారు, మన పాపములన్నింటినీ క్షమించేశారు. మనం ఆయన పట్ల చేసినటువంటి యొక్క కార్యములన్నింటినీ వ్యతిరేక మన పొరుగు వారిని క్షమించవలసిన వారమైనా. ఇంకొక వ్యక్తి యొక్క జీవితమే నేను చూపిస్తున్నా. అది సమూయేలు మొదటి గ్రంథములో ఇరవై నాలుగవ అధ్యాయంలో గనక మనం చూస్తే, అభిషేకించబడినటువంటి ఒక సౌలు దావీదు మీద ఈర్ష్య కలిగినటువంటి వాడే దావీదును చంపుదామని చూస్తాడు. రెండు సార్లు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.